హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మీరు నమ్మినా నమ్మకపోయినా మార్చి మాసంలో తులారాశి వారి జాతకులకు ఈ వ్యక్తులతో గొడవలు తప్పవు. తస్మాత్ జాగ్రత్త. ఇబ్బందులు కొని తెచ్చుకోబోతూ ఉన్నారు. పరిస్థితులు ఈ విధంగా మార్పు చెందబోతున్నాయి. మీరు అస్సలు ఊహించని విధంగా చిన్న చిన్న పొరపాట్లే ఇటువంటి ఇబ్బందులకు, ఈ వ్యక్తులతో గొడవలకు దారితీస్తాయి. మార్చి మాసంలో అసలు తులారాశి వారి జాతకులకు ఏ విధంగా ఉండబోతుంది? గ్రహాల్లో జరిగే కదలికల కారణంగా ఎటువంటి ఫలితాలు ఉత్పన్నం కాబోతున్నాయి? అసలు ఏ వ్యక్తులతో గొడవలు రాబోతున్నాయి? ఎలా జాగ్రత్తగా ఉండాలి? జాగ్రత్తగా ఉండాలంటే చేయవలసిన దేవతా ఆరాధన ఏమిటో, పరిహారాలు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేం ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనం ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. తులారాశి రాశి చక్రంలో ఇది ఏడవ రాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదములు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదముల కింద జన్మించిన వ్యక్తులు తులారాశి క్రిందకు వస్తారు. ఈ రాశికి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. తులారాశి వారి జాతకులకు ఈ మాసంలో మనకి మిశ్రమ ఫలితాలు రాబోతున్నాయి. కెరియర్ పరంగా ప్రథమార్థం సామాన్యంగా ఉంటుంది. ద్వితీయార్థం కొంత బాగుంటుంది. అయితే కుటుంబ పరంగా ఇది సాధారణంగా ఉంటుంది. ప్రథమార్థంలో వృత్తిలో ఇతరుల ఒత్తిడి కారణంగా వివాదాలు ఏర్పడే అవకాశం ఉంది. ఈ సమయంలో మీ ఆవేశాన్ని తగ్గించుకోవడం చాలా చాలా మంచిది. మన పాప పుణ్యాలు బేరీజు వేసుకుని శనిగ్రహం మనకి ఫలితాలు కలగచేస్తుంది. మనం మంచి చేస్తే శుభ ఫలితాలు, చెడు చేస్తే అశుభ ఫలితాలు ఇవ్వడమే శని భగవానుడు ఇచ్చేటటువంటి ఫలితాలు ఇవే. అయితే తులారాశి వారి జాతకులకు ఖచ్చితంగా పరిస్థితులు తిరగబడబోతున్నాయి. అయితే తులారాశి వారి జాతకులకు పరిస్థితులు ఈ విధంగా తిరగబడబోతున్నాయి. నోట్లోంచి మాట వస్తే వైరము. ఎదుటి వారిని ఏదైనా ఒక్క మాట అంటే గనక ఆ మాట పెను విధ్వంసం సృష్టిస్తుంది. అగ్గిలాగా రాజుకోబోతూ ఉన్నది. పరిస్థితులు అస్సలు బాగోలేదు. ఒక రకంగా చెప్పాలంటే మీరు ఓర్పు సహనంగా ఉంటేనే మార్చి మాసంలో ముందుకు వెళ్లగలరు. ఉద్యోగ పరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, మీ నోటి మాటే ఎక్కువగా ఇబ్బందులు మీకు తెచ్చి పెడుతుంది. ఇక జీవిత భాగస్వామితో కూడా మీ యొక్క జీవితం సానుకూలంగా ఉండకపోవచ్చును. చిన్న చిన్న ఇబ్బందులు రావచ్చును. కాబట్టి ఎదుటి వ్యక్తిని అర్థం చేసుకోండి. మరీ ముఖ్యంగా తులారాశి వారి జాతకుల యొక్క స్వభావం ఏ విధంగా ఉంటుందంటే, ఏదైనా ఒక పని చేయాలి అనుకున్నా, ఎవరైనా ఏదైనా ఒక పని చెప్పినా కూడా వారికి ఇష్టమైతేనే చేస్తారు. లేకపోతే గనక ఎదుటి వ్యక్తిని మాట కూడా మాట్లాడనివ్వరు. వీరికి ఏదైనా ఇష్టం ఉన్న పనినే చేసేటటువంటి తత్వం ఎక్కువగా ఉంటుంది.
అయితే ఈ మాసంలో ఇష్టమున్నా లేకపోయినా ఎదుటి వారు చెప్పేది పూర్తిగా వినండి. ఆ తర్వాత ఆ యొక్క పనిని ప్రారంభించాలి లేదు అనే విషయాన్ని మీ కుటుంబ సభ్యులతో చర్చించి నిర్ణయాన్ని తీసుకోండి. సొంత నిర్ణయాలు తీసుకోవద్దు. స్వతహాగా ఆలోచించి ఏదైనా ఒక్క మాట కూడా నోరు జారవద్దు. ఎదుటి వ్యక్తులను ఎప్పుడు కూడా చులకన చెయ్యకూడదు. మనకి పనికి రారు అని చెప్పి ఎదుటి వ్యక్తిని ఒక మాట అనకూడదు. అలా అంటే గనక ఈ పరిస్థితిలో మీకు ఏ విధంగా ఉంటుందంటే ఏకు మేకులాగా మారి కూర్చుంటారు. మీరు ఎవరైతే వ్యక్తులు మీకు ఉపయోగపడరని వారి మీద విచక్షణ రహితంగా మాటల దాడి చేశారే అనుకోండి, వారే ఏకు మేకులాగా అయి కూర్చుంటారు. మీ యొక్క ఆర్థిక పరంగా చాలా వరకు కూడా ఇబ్బందులు కొని తెచ్చుకుంటారు. అది ఎలా అంటే వ్యాపార రంగంలో వారి ద్వారానే మీ యొక్క ఉన్నత స్థితి ఆధారపడి ఉండవచ్చు. ఉద్యోగంలో వారే మీ పై అధికారులుగా కూడా రావచ్చును. ఎక్కడైనా ఉద్యోగ ప్రయత్నాలకు వెళ్తే గనక వారే మిమ్మల్ని రిక్రూట్ చేసుకునే అధికారం వారి చేతుల్లోనే ఉండవచ్చును. ఇలా ఎవరైతే మీకు పనికి రారు అనుకొని విచక్షణ రహితంగా వారిని మాటలతో బాధపెడతారో వారే ఇప్పటి ఈ పరిస్థితుల్లో మీకు అనేక రకాలైనటువంటి ఇబ్బందులు సృష్టించబోతున్నారు. కావున నోటి మాటను అదుపులో పెట్టుకోండి. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది. తులరాశి వారి జాతకులకు అస్సలు సమయం కలిసి రావడం లేదు. కాబట్టి ఈ సమయంలో ఈ మార్చి మాసంలో కొంచెం ఆచితూచి వ్యవహరించండి. ఇక భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్నటువంటి తులారాశి వారి జాతకులు తస్మాత్ జాగ్రత్త. మీ యొక్క భాగస్వామితో చిన్న అపార్థమే పెను విధ్వంసంగా మారుతుంది. మీ యొక్క వ్యాపార రంగంలో మీరు అధః పాతాళానికి వెళ్లిపోవడానికి ఇదే ప్రధాన కారణమవుతుంది. మీరు ఏ మాట అనకపోవచ్చు, కానీ పరిస్థితులు బాగోలేదు. కావున మీరు అన్న చిన్న మాట కూడా మీ భాగస్వామిని నొప్పించవచ్చును. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక తులారాశి వారి జాతకులు ఈ మార్చి మాసంలో మీ ప్రాణ స్నేహితులకు మీకు మధ్య కూడా ఒక రకమైనటువంటి ఇబ్బందికర వాతావరణం రాబోతూ ఉన్నది. పిచ్చాపాటి మాట్లాడుకుంటారు కదండి, సాయంత్రం పూట లేదా ఏదైనా ఫ్రీ టైంలో పిచ్చాపాటి మాట్లాడుకోవడానికి, కబుర్లు చెప్పుకోవడానికి సమావేశం అవుతారు కదండి. ఆ యొక్క మాటల మధ్యలోనే మీరు అనుకోకుండా ఒక మాట జారేస్తారో ఆ మాటే మీ ప్రాణ స్నేహితునితో మీకు మిత్రత్వం కాస్త శత్రుత్వంగా మారిపోవచ్చు, తగాదాలు జరగవచ్చు. కాబట్టి ఇలా పిచ్చాపాటి మాట్లాడుకునే మాటలు కట్టి పెట్టండి. సమయం ఉన్నట్లయితే గనక ఆ సమయాన్ని అనుకూలంగా మార్చుకోవాలి. ఎలా ఆర్థిక పరంగా ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటే లాభసాటిగా ఉంటుంది, ఇలాంటి విషయాలు ఇంట్లోనే కూర్చొని ఆలోచించండి. అంతేగాని ప్రాణ స్నేహితులే కదా అని చెప్పి అక్కడికి వెళ్లి ఏది పడితే అది మాట్లాడద్దు. ఎక్కువ సమయం ఒంటరిగా ఉండడానికి ప్రయత్నించండి.
ఇక ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే గనక ఈ మాసంలో మీకు ఏ విధంగా ఉండబోతుందంటే మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ప్రతి చిన్న విషయానికి కూడా ఆవేశానికి లోనవుతారు. అసలు ఇదేమి జీవితం, నేనెందుకు బతుకుతున్నానో, ఎవ్వరూ నా మాట పట్టించుకోవడం లేదేంటి, లేదా నాకు గౌరవం ఇవ్వడం లేదండి, నా జీవిత భాగస్వామి కూడా నాతో సహకరించడం లేదు, నాతో మాట్లాడడం లేదు, ఇలాంటి ఇబ్బందికర వాతావరణం ఎక్కువగా కనిపిస్తుంది మీ చుట్టూ కూడాను. మిమ్మల్ని ప్రేమించే వ్యక్తులు మీ చుట్టూరా ఉన్నా కూడాను వారు మిమ్మల్ని శత్రువులుగా చూస్తున్నారేమో, వారిని నేనేమైనా అనేసానా, లేదా వారితో నాకేదైనా గొడవ వస్తుందా, ఇలాంటి ఒక డైలమాలో ఉంటారు. తులారాశి వారి జాతకులకు పరిస్థితులు అన్నీ కూడా మీ మీద పగబట్టినట్లుగా అనిపిస్తాయి. ప్రతి ఒక్కరితో గొడవలు జరుగుతూ ఉంటాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇలా తప్పక జరుగుతుంది. అలా అని చెప్పి మానసిక చింతనకు గురవద్దు. పరిస్థితులు కలిసి రానప్పుడు ఎవరు మాత్రం ఏం చేస్తాం చెప్పండి. కానీ ఇటువంటి పరిస్థితులు కూడా మార్చుకోవాలి అంటే గనక ఖచ్చితంగా దేవత ఆరాధన, దైవ నామ స్మరణము మనకి ఉత్తమ మార్గము. నిత్యం భగవంతుని దర్శనం చేసుకోండి, మానసిక సంతృప్తి కలుగుతుంది. దైవ నామ స్మరణ నిత్యం జపిస్తూ ఉండండి, కష్టాల కొలిమి నుంచి బయటపడేస్తాడు ఆ భగవంతుడు. ఇక ఎన్ని ఇబ్బందికర పరిస్థితులు ఉన్నా కూడా ఈ పరిస్థితుల నడుమ తులారాశి వారి జాతకులకు కొన్ని కొన్ని అనూహ్యమైనటువంటి మానసిక సంతృప్తి కలిగించే సంఘటనలు కూడా జరుగుతాయి. ఆర్థిక పరంగా ఇబ్బందుల నుంచి బయటపడడానికి మీ జీవిత భాగస్వామికి ఒక చక్కని ఉద్యోగం దక్కుతుంది. ఆ ఉద్యోగ రీత్యా మీ యొక్క పరిస్థితులు తిరగబడతాయి. అదేవిధంగా మీ జీవిత భాగస్వామికి వారి పూర్వీకుల ఆస్తి వస్తుంది. ఇక సంతానం విషయంలో మీరు పడుతున్నటువంటి ఇబ్బందులకు శుభం కార్డు పడుతుంది. మీకు సంతాన యోగం ప్రాప్తించబోతుంది. ఇక వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి లక్ష్మీదేవి లాంటి అమ్మాయి మీ ఇంట రంగ ప్రవేశం చేయడంతో మీ ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా పటాపంచలైపోబోతూ ఉన్నాయి. ఈ మార్చి మాసంలో తులారాశి వారికి ఇది ఒక ఊరడింపుగా చెప్పవచ్చును. అయితే ఈ అశుభ ఫలితాలు కలగకుండా చెడు ఫలితాల నుంచి తప్పించుకోవడానికి మనం చేయవలసినటువంటి దేవత ఆరాధన ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాము. అనునిత్యం కూడాను లలిత సహస్రనామ పారాయణం గావించండి. శివాలయానికి దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్లి శివుడికి రుద్రాభిషేకాన్ని గావించండి. మరిన్ని శుభ ఫలితాలు పొందడం కోసం దుర్గాదేవిని, సుబ్రహ్మణ్యేశ్వరుణ్ణి పూజించడం చాలా మంచిది. సుబ్రహ్మణ్య అష్టకాన్ని పఠించండి, ఇబ్బందులు తొలగిపోతాయి. శనివారం రోజున శని భగవానునికి తైలాభిషేకం చేసుకోవడం మంచిది. నవగ్రహ స్తోత్ర పారాయణం చేయడం ద్వారా ఇబ్బందుల నుంచి బయటపడవచ్చును. శివాష్టకం మరియు లింగాష్టకాన్ని పఠించండి, ఆర్థిక స్థిరత్వం కలుగుతుంది. ఇక రాబోయేటటువంటి అపార్థాలు, గొడవల నుంచి బయటపడడానికి ప్రతి ఆదివారం నాడు సూర్యాష్టకాన్ని పఠించండి. ప్రతి గురువారం నాడు దక్షిణామూర్తిని పూజించండి. చికాకులు, ఇబ్బందుల నుంచి బయటపడవచ్చును. ఫ్రెండ్స్ చూశారు కదా, మార్చి మాసంలో తులారాశి వారి జాతకులకు సాక్షాత్తు భగవంతుడే ఇటువంటి కష్టకాలాన్ని సృష్టించాడు. ఇది పరీక్ష సమయమని గుర్తెరిగి నడుచుకోండి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్.